హాయ్ ఆల్, మన యూట్యూబ్ ఛానల్కి తిరిగి మీకు స్వాగతం. Manam Money Security ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు జూన్ 26, 2025 నాటి USA స్టాక్ మార్కెట్ అప్డేట్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అమెరికా స్టాక్ మార్కెట్లలో జరిగిన ముఖ్యమైన మార్పులు, కీలక సూచీల పనితీరు, సెక్టార్ వారీ విశ్లేషణ మరియు ఇన్వెస్టర్లు ఏ విధంగా దృష్టి పెట్టాలి అనే కొన్ని ముఖ్యమైన విషయాలను మనం ఈ వీడియోలో చర్చిస్తాం. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూసి మీ ఇన్వెస్ట్మెంట్ జర్నీకి ఉపయోగపడే సమాచారాన్ని పొందండి. మీరు కొత్తగా వచ్చిన వారైతే మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మరియు బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. మార్కెట్ ఓవర్వ్యూ చూసినట్లయితే జూన్ 26, 2025 నాటి USA స్టాక్ మార్కెట్ ఒక ఆసక్తికరమైన రోజుని సూచిస్తుంది. ప్రధాన సూచీలైన S&P 500, Dow Jones Industrial Average మరియు Nasdaq కంపోజిట్లు గణనీయమైన లాభాలను నమోదు చేశాయి. CNBC నివేదిక ప్రకారం S&P 500 ఈరోజు 0.8% పెరిగి 6,141 పాయింట్ల వద్ద ముగిసింది. ఇది ఫిబ్రవరిలో సెట్ చేసిన ఆల్ టైమ్ హై 6,147కి చాలా దగ్గరగా ఉంది. అదేవిధంగా Nasdaq కంపోజిట్ 0.97 లాభంతో 20,167 వద్ద ముగిసింది. ఇది కూడా రికార్డు హైకి చేరువలో ఉంది. Dow Jones Industrial Average 404 points లేదా 0.94% పెరిగి 43,386 వద్ద ముగిసింది. ఈరోజు మార్కెట్ లాభాలకు ప్రధాన కారణం ఏంటంటే వైట్ హౌస్ ప్రతినిధి కరోలిన్ లివిట్ జూలై టారిఫ్ డెడ్లైన్ను తక్కువగా చెప్పడం. డెడ్లైన్ క్రిటికల్ కాదు, కానీ ఆమె చెప్పడంతో ఇన్వెస్టర్లలో టారిఫ్ సంబంధించిన ఆందోళనలు తగ్గాయి. దీనివల్ల మార్కెట్ సానుకూలంగా స్పందించింది. అంతేకాక గ్లోబల్ ట్రేడ్ టెన్షన్స్లో కొంత ఉపశమనం కనిపించడం కూడా మార్కెట్ ర్యాలీకి దోహదపడింది. ఇక కీ సెక్టరల్ అప్డేట్స్ గురించి మనం చూసినట్లయితే ముందుగా టెక్నాలజీ సెక్టార్ను మనం చూద్దాం. టెక్ స్టాక్స్ ఈరోజు మళ్ళీ స్పాట్లైట్లో ఉన్నాయి. Nasdaq కంపోజిట్ లాభాలకు టెక్ కంపెనీలు ప్రధాన డ్రైవర్గా నిలిచాయి. కాయిన్ బేస్ వంటి క్రిప్టో సంబంధిత స్టాక్ 5% కంటే ఎక్కువ లాభపడ్డాయి. ఎందుకంటే సర్కిల్ ఇంటర్నెట్ గ్రూప్ IPO తర్వాత క్రిప్టో మార్కెట్లో ఊపు కనిపించింది. అంతేకాక బెర్న్స్టీన్ మరియు ఓపెన్హైమర్ వంటి వాల్ స్ట్రీట్ సంస్థలు కాయిన్ బేస్కి ధర టార్గెట్ పెంపు లభించింది. దీనివల్ల ఇన్వెస్టర్ల నమ్మకం పెరిగింది. నెక్స్ట్ మనం ఏరోస్పేస్ మరియు డిఫెన్స్ సెక్టర్ గురించి చూసినట్లయితే, ఏరోస్పేస్ మరియు డిఫెన్స్ సెక్టర్ కూడా ఈరోజు అద్భుతంగా పనిచేసింది. iShares USA aerospace and defence ETF all time హైకి చేరుకుంది. రాకెట్ ల్యాబ్, ఏరోవైరన్మెంట్ మరియు కర్మన్ హోల్డింగ్ వంటి చిన్న కంపెనీలు డబుల్ డిజిట్ లాభాలను నమోదు చేశాయి. రాకెట్ ల్యాబ్ ఈ సంవత్సరం ఇప్పటి వరకు 45% పెరిగింది. ఏరో వైరన్మెంట్ 75% పెరిగింది. అయితే లాక్హీడ్ మార్టిన్ వంటి పెద్ద కంపెనీలు కొంత వెనుకబడ్డాయి. ఈ సంవత్సరం 5% డౌన్ అయితే చవి చూడడం జరిగింది. నెక్స్ట్ మనం ఎనర్జీ సెక్టర్ గురించి మాట్లాడుకున్నట్లయితే, ఎనర్జీ సెక్టర్లో ఒడిదుడుకులు కనిపించాయి. ఇజ్రాయెల్-ఇరాన్ సంఘర్షణల కారణంగా గత వారం చమురు ధరలు పెరిగినప్పటికీ ఈ రోజు చమురు ధరలు కొంత తగ్గాయి. West Texas Intermediate crude oil futures 1% కంటే ఎక్కువగా తగ్గి $71 వద్ద ట్రేడ్ అయ్యాయి. ఇది మార్కెట్లో రిస్క్ ఆన్ సెంటిమెంట్ను ప్రతిబింబిస్తుంది. నెక్స్ట్ మనం హెల్త్ కేర్ మరియు బయోఫార్మా సెక్టర్ల గురించి చూసినట్లయితే, హెల్త్ కేర్ సెక్టర్లో మిశ్రమ ఫలితాలు కనిపించాయి. యునైటెడ్ హెల్త్ గ్రూప్ షేర్లు ఈ సంవత్సరం దాదాపు 40% వరకు తగ్గాయి. బైర్డ్ వారి ఆప్టమ్ హెల్త్పై నెగటివ్ అవుట్లుక్ ఇవ్వడంతో షేర్లు మరింత ఒత్తిడికి గురయ్యాయి. అయితే బ్లూ ప్రింట్ మెడిసిన్ వంటి బయోఫార్మా కంపెనీలు సనోఫీతో $9.5 బిలియన్ డీల్ కారణంగా 26.5% లాభపడ్డాయి. నెక్స్ట్ మనం గ్లోబల్ ట్రేడ్ మరియు టారిఫ్ల ప్రభావం గురించి అయితే చర్చించుకోబోతున్నాం. గ్లోబల్ ట్రేడ్ టెన్షన్స్ ఈరోజు మార్కెట్పై గణనీయమైన ప్రభావం చూపాయి. యుఎస్ చైనా ట్రేడ్ ఒప్పందంపై చర్చలు లండన్లో జరుగుతున్నాయి. ఇది ఇన్వెస్టర్లలో ఆశావాదాన్ని కలిగించింది. US commerce secretary Howard Lutnick ఈ చర్చలు సానుకూలంగా సాగుతున్నాయని చెప్పారు. అంతేకాక యుఎస్ EU tariff deadline July 9, 2025 వరకు పొడిగించబడింది. ఇది యూరోపియన్ యూనియన్ మరియు అమెరికన్ మార్కెట్లలో ర్యాలీని ప్రేరేపించింది. ఇక మనం ఇన్వెస్టర్లకు గమనించవలసిన అంశాలైతే ఈరోజు మనం చెప్పుకోదగ్గవి, ఇన్వెస్టర్లు ఈరోజు మార్కెట్ డైనమిక్స్ను దృష్టిలో ఉంచుకోవాలి. టెక్ మరియు ఏరోస్పేస్ సెక్టర్లు బలంగా ఉన్నాయి, కానీ ఎనర్జీ మరియు హెల్త్ కేర్ సెక్టర్లలో ఒడిదుడుకులు ఉన్నాయి. గ్లోబల్ ట్రేడ్ ఒప్పందాలపై అప్డేట్స్ను ట్రాక్ చేయడం కూడా ముఖ్యం, ఎందుకంటే టారిఫ్లు మరియు జియోపాలిటికల్ ఈవెంట్స్ మార్కెట్ను గణనీయంగా ప్రభావితం చేయవచ్చు. డైవర్సిఫికేషన్ మరియు రిస్క్ మేనేజ్మెంట్ స్ట్రాటజీలను అనుసరించడం ద్వారా మీ పోర్ట్ఫోలియోని సురక్షితంగా ఉంచుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, జూన్ 26, 2025 నాటి USA స్టాక్ మార్కెట్ అప్డేట్స్ ఇవి. మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారని ఆశిస్తున్నాను. మీ ఆలోచనలు ఈ కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయడం మరియు లైక్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి అప్డేట్ల కోసం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.